Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి టీడీపీ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు శివ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గం శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా నలభై ఏడో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కటింగ్ నిర్వహించి ఎమ్మెల్యే సత్యప్రభకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వెన్న శివ మాట్లాడుతూ దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా ఆశయాలకు కృషి చేస్తూ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడుతూ నియోజకవర్గంలో టీడీపీ పూర్వ వైభవం తీసుకొచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కంచిబోయిన శ్రీను, సాధనాల లక్ష్మణ్ బాబు, గాబు కృష్ణ, జనసేన పార్టీ శంఖవరం మండల అధ్యక్షుడు గాబు సుభాష్, దేశిలింగ వెంకటరమణ, గజ్జి సత్యనారాయణ, కేలంగి జానా, నక్క శ్రీను, గాబు శివ, మత్స్యరాజు, కొయ్య రమణ, దూది సూరిబాబు, ఆలపు సత్యనారాయణ, కందికోళ్ల హరీష్, పాలెపు దుర్గారావు, మిత్యాల సురేంద్ర తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఇలా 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 ఓకే. నా పని నేను చేసుకుంటాను, నీ పని నువ్వు చేసుకో అంతే. నేను సీరియస్ అయిపోతే ఇక్కడ వెనక వాతలా సరిపోతుంది వెళ్ళండి. ఎలా వెళ్ళండి బాబు, అలాగండి. ఒకసారి ఒకసారి అలా చూడండి. మీరు తీసుకున్నా చెప్ప చెప్ప ఏం చేస్తున్నారు?
ఒకసారి శివగారు ఇలా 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 ఇలా. సార్ సార్ ఆ లైట్ వేసామా, లైట్ వేసే ఒకసారి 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 ఒకసారి. సరిపో సరిపో సరిపోతుంది.